నమస్తే. మా ఫ్రెండ్ ఒక ఆమండి గాజుల్ని ఎలా చేయించుకోవాలి, ఏ ఆర్డర్లో చేయించుకోవాలి, ఫస్ట్ ఏ గాజులతో స్టార్ట్ చేయాలి గాజులు చేయించుకోవటం మొదలుపెట్టిన తర్వాత అని అడిగారు. ఇక్కడ చూడండి, ఇవి రాళ్ల గాజులు. ఇవి ఒక పది సంవత్సరాల క్రితం నుంచి వస్తున్న మోడల్స్ ఇవి, కెంపులు పచ్చలతో. ఇవైతే మనకి ఒక్కొక్క గాజు ఇరవై గ్రాములు పడుతుంది. ఈ గాజులు కూడా చూడండి, గట్టి చేతతో చేశారు. ఇవి కూడా మనకి మామూలుగా సన్నగాజులు అయితే మనం ఎనిమిది గ్రాముల నుంచి పది గ్రాములు ఒక్కొక్క గాజు పడుతుంది, మీ అందరికి కూడా తెలుసు. రాళ్ల గాజులు అయితే మనకి గట్టి చేతతో చాలా సంవత్సరాలు ఉండి మనం మన పిల్లలకు కూడా ఇవ్వగలుగుతాము అని అని అనుకున్నప్పుడు ఒక్కొక్క గాజు ఇరవై గ్రాములతో చేయించుకోండి. ఎందుకు అంటే గట్టి చేతతో ఉంటే రాళ్ళు ఊడిపోవు, అరుగుదల చాలా తక్కువగా ఉంటుంది. మనం మన లైఫ్ అంతా వేసుకోవచ్చు, పిల్లలకు కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ది బ్రాస్లెట్ లాంటి మోడల్ గాజు అనమాట. ఇలాంటి గాజులు పాతకాలం నాటి చేత చూడండి ఎంత గట్టిగా రాళ్ళని అలా పట్టుకున్నట్టు కాకుండా లోపల ఇన్సర్ట్ చేస్తారు. ఇవి ఊడిపోవటం చాలా తక్కువ, బంగారం కూడా ఎక్కువ పడుతుంది. మీ అందరూ చూసే ఉంటారు, ఇవన్నీ చాలా డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం మోడల్స్ కూడా. ఇవి సిల్వర్లో కూడా ఈ మధ్య ఇలాంటివి చూస్తూ ఉన్నాము. ఇవి కూడా చూడండి, పాత మోడల్సే కానీ రాళ్ల గాజులు అనమాట. అయితే ఫస్ట్ ఎవరైనా సరే గాజులు చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ సన్న గాజులతో స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఒక రెండు గాజులైనా సరే ఒక ఇరవై గ్రాముల్లో చేయించుకోండి. తర్వాత కొంచెం వెడల్పుగా అంటే ఒక పదిహేను గ్రాములు ఒక్కొక్క గాజుతో ఒక్క గాజు చేయించుకున్నా కూడా పర్వాలేదు. ఒక చేతికి ఎలాగో వాచ్ పెట్టుకుంటారు చాలామంది. లేదు అంటే ముప్పై గ్రాముల్లో రెండు కొంచెం వెడల్పుగా అంటే బెంగాలీ గాజులు మోడల్స్ కానీ ఇంకొంచెం వెడల్పు గాజులు కానీ స్టార్ట్ చేయండి చేయించుకోవటం. ఇది కూడా చూడండి, ఫ్యాన్సీ మోడలు. ఇది పద్దెనిమిది గ్రాములు ఒక్కొక్క గాజు. ఆ తరువాత మీరు రాళ్ల గాజులు, చాలామందికి అసలు స్టార్టింగ్ డైరెక్ట్గా రాళ్ల గాజులు చేయించుకుంటారు. వాటిని ఏంటంటే మనం రోజు వేసుకోవాలి అన్నా కూడా కొంచెం కొంతమంది వేసుకోరు, కొంతమంది రోజు చేతికి రాళ్ల గాజులు వేసుకుంటూనే ఉంటారు. మనం సన్న గాజులు కానీ వెడల్పు గాజులు కానీ చేయించుకున్నాం అనుకోండి, మనం ఇంకా రోజు వేసుకోవచ్చు. ఫస్ట్ సన్న గాజులు చేయించుకున్నామండి రెండు, రాళ్ల గాజుల దగ్గరికి వచ్చాము అంటే మనం ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మధ్యలో ఆ సన్న గాజులు వేసుకొని అటు ఇటు రాళ్ల గాజులు వేసుకోవచ్చు. అప్పుడు ఎంత బాగుంటుందో మీరే ఆలోచించండి. ఇది చూడండి, ఇప్పుడు నేను చెప్పాను కదా ఎలా సెట్ చేశారు. వెడల్పు గాజుని వాళ్ళ దగ్గర ఉన్న పాత రాళ్ల గాజులతో సెట్ చేశారు ఫంక్షన్కి.
ఇవి కూడా చూడండి, వెడల్పు గాజుల ప్లేస్లో ఇలా రాళ్ళు ప్లస్ నార్మల్ ప్లెయిన్ మోడల్ కూడా కలిపి ఎంత అందంగా చేశారో. ఫస్ట్ పిక్చర్లో అయితే ఒక్కొక్క గాజు వచ్చేసేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పడింది. సెకండ్ అయితే ఇంకా అలాంటి మోడల్స్ అయితే కొంచెం సాలిడ్గా ఉంటాయి, అన్కట్ డైమండ్స్ ఉంటాయి. ఒక్కొక్క గాజు ట్వంటీ ఫైవ్ పైనే పడుతుందండి. రాళ్ల గాజులు చేయించుకోవటం వల్ల ఏంటి అంటే మనకి రాళ్ళ నెక్లెస్లు ఉన్నా కూడా, లేదు అంటే అవి వేసుకున్నా కూడా అండి చాలా ఎలిగెంట్గా మనకి ఒక బ్రైట్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. అందుకని చాలామంది ఏంటంటే డైరెక్ట్గా నాకు రాళ్ళ గాజులు కావాలి అని కూడా చేయించుకుంటూ ఉంటారు. ఈ రెండు మోడల్స్ కూడా చూడండి, న్యూ మోడల్స్. సెకండ్ అయితే చాలా లేటెస్ట్ మోడలు. అదే చూడండి, దిద్దులు అలా అరేంజ్ చేసినట్టు కొంచెం వెరైటీగా డిఫరెంట్గా చేయించుకున్నారు. నార్మల్ స్టోన్స్ అవి, ఇవి డైమండ్స్లో కూడా చేయించుకుంటూ ఉంటారు. ఈ మోడల్స్ చూడండి, ఇవి సింగిల్గా చేయించుకోవచ్చు. ఫస్ట్ పిక్చర్లో ఇది సింగిల్ బ్యాంగిల్ ఒక్కటి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవైతే మనకి ట్వంటీ నుంచి థర్టీ గ్రామ్స్ మనం ఎంచుకున్న మోడల్ని బట్టి. సెకండ్వి కూడా మనకి మినిమం ఒక్కొక్క గాజు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సాలిడ్గా, అంటే రెండు గాజులే వచ్చేసి మనకి ఫార్టీ నుంచి ఫిఫ్టీ వరకు పడతాయి. ఇక్కడ చూడండి, మీరు ఇలా చేయించుకోవాలనుకున్నా కూడా ఒక్కొక్క గాజు పదిహేను గ్రాముల్లో చేసుకుంటే మనకి అరవై గ్రాముల్లో ఇలా వస్తాయి. అప్పుడు ఒక చేతికి రెండు, ఒక చేతికి రెండు వేసుకున్నా కూడా చాలా హెవీ లుక్ ఉంటుంది ఫస్ట్ పిక్చర్లో మోడల్స్. సెకండ్వి కూడా చూడండి, ఇలాంటి వాటికి రాళ్ళవి అటు ఇటు సెట్ చేసుకోవచ్చు. అదొక ఫ్యాన్సీ మోడలు, ఫార్టీ గ్రామ్స్ అనమాట రెండు గాజులు కలిపి. ఈ రెండు కూడా ఫ్యాన్సీ అండ్ లేటెస్ట్ మోడల్స్ చూడండి. ఫస్ట్ పిక్చర్లో అయితే నేను ఫస్ట్ చూడటం అండి, చాలా వెరైటీగా అనిపించింది ఈ మోడల్. ఇవి కూడా ఒక్కొక్క గాజు ఇరవై గ్రాములు. సెకండ్ అయితే సన్న గాజులు అన్నీ కలిపి ఒక పెద్ద గాజులాగా తయారు చేశారు. Thank you.